ఒక క్లాస్లో ఒక అమ్మాయి చదువులో చాలా వెనకపడుతూ ఉండేది. ఆ క్లాస్లో వాళ్ళందరూ ఆమెను హేళన చేసేవారు. టీచర్ కూడా ఆమెను నువ్వు ఎప్పటికీ పాస్ అవ్వలేవు అని అంటూ ఉండేది. ఒకరోజు ఆమెకు మనసులో బాధ చాలా కలిగింది. నేను ఎలాగైనా చదివి మంచి ప్రయోజకురాలిని అవ్వాలి, వీళ్ళందరి నోట నేను బెస్ట్ అనిపించుకోవాలని కఠిన నిర్ణయం తీసుకుంది. అలా రేయనక పగలనక ప్రతిరోజు చదివి చివరికి ఒక మంచి పొజిషన్కు వచ్చింది. అప్పుడు ఎవరైతే ఆమెను హేళన చేశారో వాళ్ళందరూ చప్పట్లు కొట్టసాగారు. అప్పుడు ఆమె స్టేజి మీద అందరి ముందు ఇలా అన్నది, ఎవరైతే మీరు అప్పుడు నన్ను హేళన చేశారో, అవహేళన చేశారో, నన్ను చిన్న చూపు చూశారో, ఈరోజు మీ వల్లే నేను ఇంతటి స్థాయిలో ఉన్నాను అంటూ అందరికీ నమస్కారం పెట్టింది. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ताकि।